మొదటి సినిమా నుంచి అన్ని వివరాలు ఇందులో ఉన్నాయండి.
మీ బ్యాంక్ అకౌంట్స్ అన్ని కూడా చెక్ చేయాలి. ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
Andhra Bank account number 06.
Andhra Bank.
Andhra Bank 06/3241, Indian Overseas Bank 42/4641, Syndicate Bank IC 2/8395.
Correct బావగారు.
Tarakam, మేము టీ తీసుకుంటాం, వారి కూడా. వారు వారి పని చేసుకుంటున్నారు, మీరు మీ పనులు చూసుకోండి.
లెక్కలన్నీ మీరే చూస్తుంటారా?
లెక్కలన్నీ పక్కాగా ఉన్నాయండి. ప్రతి పైసాకి పన్ను కట్టాం.
ట్యాక్స్ కట్టడం లేట్ అయితే మీరు ఫైన్ వేసి ఊరుకుంటారేమో ఆఫీసర్ గారు. మా బావగారు తాట తీస్తారు.